సికింద్రాబాద్ రాంగోపాల్పేట 148 డివిజన్ నుంచి బీజేపీ అభ్యర్థిగా సుచిత్ర శ్రీకాంత్ కుర్మా తన నామినేషన్ పత్రాలు ఎలాంటి అంగు ఆర్భాటాలు లేకుండా ఉదయం సికింద్రాబాద్ నార్త్ జోన్ జీహెచ్ఎంసీ కార్యాలయ ప్రాంగణంలో ఆర్ఓకి తమ నామినేషన్ పత్రాలు దాఖలు చేసింది.
సికింద్రాబాద్ రాంగోపాల్పేట 148 డివిజన్ నుంచి బీజేపీ అభ్యర్థిగా శ్రీమతి చీర సుచిత్ర శ్రీకాంత్ కుర్మా తన నామినేషన్ పత్రాలు ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా ఉదయం సికింద్రాబాద్ నార్త్ జోన్ జీహెచ్ఎంసీ కార్యాలయం ప్రాంగణంలో ఆర్ఓకు తమ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్లోని భావన ఎన్క్లేవ్ స్వగృహంలో శ్రీ మల్లికార్జున స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి శ్రీమతి సుచిత్ర తన భర్త రాష్ట్ర కుర్మ సంఘం ఉపాధ్యక్షుడు, సికింద్రాబాద్ క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, బీజేపీ నాయకుడు చీర సత్యనారాయణ ఎలియాస్ శ్రీకాంత్, రాష్ట్ర బీజేపీ ఉప కోశాధికారి బావరీలాల్ వర్మ తదితరులతో నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. తర్వాత ఈ డివిజన్లోని పీజీ రోడ్లోని జవహర్ నగర్లోని చారిత్రాత్మకమైన శ్రీరామ మందిరంలో కూడా పూజలు నిర్వహించి బ్యాండ్ మేళాలతో బ్రహ్మాండమైన ర్యాలీ నిర్వహించారు. ఓటర్లకు అభివాదం తెలుపుతూ తనను గెలిపించాలని ఈ సందర్భంగా అభ్యర్థి సుచిత్ర శ్రీకాంత్ కోరారు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో రాష్ట్ర బీజేపీ పదాధికారులు, రాష్ట్ర కుర్మ సంఘం నాయకులు కొంగొండ విమల్, నర్సా వినోద్ కుమార్, చీలంపల్లి పెంటప్ప, జి శ్రీనివాసులు తదితర నాయకులు, మహిళలు, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొని అభ్యర్థి సుచిత్ర శ్రీకాంత్ను అభినందించారు.
भारत माता की जय। भारत माता की जय। भारत माता।